వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు పరిమితిని 25 లక్షల వరకు ప్రభుత్వం పెంచడం ద్వారా పేద ప్రజల మెరుగైన వైద్యం కోసం అందించవచ్చని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా 25 లక్షల వరకు వైద్యం ఖర్చు పెంచుతూ కొత్త ఫీచర్లతో రూపొందించిన స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని సీఎం క్యాంపు కార్యాలయం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోమవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లాలోని ప్రజలంతా తిలకించేలా గ్రామ వార్డు సచివాలయాలలోని అధికారులు ఏర్పాటు చేశారు. వీక్షణ సమావేశం ద్వారా అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఎస్ విజయమ్మ, జిల్లా వ్యాధి నిరోధక టీకాల అధికారి డాక్టర్ వెంకటేశ్వర్లు, ఆరోగ్యశ్రీ జిల్లా కోఆర్డినేటర్ రవికిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 2300కు పైగా ఎంపానెల్డ్ హాస్పిటల్స్ ని పెంచి మరి ఈరోజు 17గా మరి దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మరి జగనన్న ప్రభుత్వం 53,000కు పైగా కూడా వైద్య ఆరోగ్య ప్రతి గ్రామంలో కూడా హాస్పిటల్ ఉంది, ప్రతి పార్లమెంట్ పరిధిలో కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మనం కడుతున్నాము. ప్రతి వేస్తూ మరి ఒక గొప్ప యజ్ఞాన్ని మరి ఈ రోజు తలపెడతా ఉన్నారు. దీనికి మనవంతుగా మనం అందరం కూడా సపోర్ట్ నుంచి మరి ఎంతగానో దీనికి ప్రాణం పోస్తూ అడుగులు ముందుకు వేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి పాలన రాష్ట్ర తెలియజేస్తున్నాను. Thank you.
So Aarogyasri కార్యక్రమం.
Sir sir sir
Venkaiah,
sir.
Vijayabhanu, Pedalanka Rambabu, Rambabu, Amarthaluru Venubabu, Pradeep, Pothulanka Suresh.
Okay sir.
Nandamuri Taraka Rama Rao శత జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు బాపట్ల నియోజకవర్గంలో 407 రోజులుగా కొనసాగుతున్న అన్నా క్యాంటీన్ సోమవారం బాపట్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద 310 మంది పేదలకు అన్న వితరణ చేయడం జరిగిందని ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేగేశ్న నరేంద్ర వర్మ తెలిపారు.
ఇటీవల సంభవించిన మిచౌంగ్ తుఫాను కారణంతో కురిసిన భారీ వర్షాల వల్ల వరి పంట నష్టం జరిగిన క్రమంలో అధికారుల సూచన మేరకు తడి పొడి పంటలతో కుప్పలు వేసిన రైతులను కూడా నష్టపరిహారం జాబితాలో నమోదు చేయాలని మండల గ్రామాల్లోని రైతులు అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ నెల 13వ తేదీన మండల గ్రామాల్లో పంట నష్టంపై పరిశీలించేందుకు కేంద్ర బృందం పరిశీలించింది. అదే రోజు మండల గ్రామాల్లోని రైతులు అధికారులను కలిసి సదరు సమస్యను వివరించి నష్టపరిహారం అందించే జాబితాలో కుప్పలు వేసిన రైతులను కూడా చేర్చాలని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో రైతులు వినతి పత్రం అందజేశారు.
ముందుగాని చాలా తక్కువ ధరకు కొన్నారు కదా, రంగు మారింది 800, 900, ఇంకా ఇంకా తక్కువ కూడా కొన్నారు. అయినా ఈసారి వాటికి కూడా మంచి రేటుగా కొంటామనేది ఒక మాట చెప్పాడు.
ఇది 17 అసలు కొనమని మేడం మాట చెబుతున్నారండి, కొనట్లేదు కానీ 17 చెబుతున్నారు
అది అది అదే లేదు.
ఇప్పుడు సివిల్ సప్లైస్ వచ్చే చెప్పాలిగా, అట్లాగే
ఈ మాట. మీరు ఇక్కడ మీరు నిర్ణయించట్లేదు కండి, మిల్లరే కదా నిర్ణయిస్తుంది.
ఇప్పుడు మీరు ఇష్టం వచ్చిన మిల్లుకి రాస్తారు, ఆ మిల్లు ఆడికి వెళ్ళిందని ఆయన ఇష్టం వచ్చిన రేటు
మీరు నిర్ణయిస్తే పర్లేదు రైటు.
వాడు కట్ చేస్తాడు.
రాస్తారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి మేమే తిప్పు రాలేము కదా.
మీరు అందరూ జమ్మింగ్ బత్తలు పెట్టారు, ఆడ హోమ బత్త ఆడ హోమ బత్త ఆడకనే మాట్లాడుకోవాలి మేము.
ఇప్పుడు ఈ ఊరు ఏమైనా బాపట్లు పెడితే బాపట్లైనా మట్టలూరు పెడుతుంది.
మళ్ళీ అట్లాగమ్మా, అట్లాగే ఇంకో ఒకటి ఉంది.
ఇప్పుడు
గతం నుంచి కూడా ఏంటంటే కుప్పలు వేసారన్నారు. మరి ఇత్తులు మినుము పెసర పోయింది కదా, మరి మీరు సబ్సిడీ మీద ఇత్తనాలు మన కేంద్ర 4 రోజుల నాడు కేంద్ర బృందం వస్తుంటే రైతులందరం కూడా కలిసి ఆ రోజున వరి కుప్పలు బాగా దెబ్బతిన్నాయని చెప్పి చూపించడం జరిగింది. వారు మేము తప్పకుండా ఇంటూరులో చూపిస్తున్నామన్నారు, చూపించామని చెప్పారు. ఇంతవరకు దాని గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలా? మరి ఆ నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంలో మరి చుట్టుపక్కల గ్రామాలకు చెందిన రైతులు మరలా ఈ రోజు ఏవో గారి దగ్గరికి వచ్చాం. మరి వాస్తవంగా అయితే ఈ రోజుతో లాస్ట్, అందుకని చివరగా మరి ఏవో గారితో మాట్లాడి ఏవో గారు ఆర్డీఓ గారితో కలెక్టర్ గారితో మాట్లాడుతున్నారు. మనం వాస్తవం కొద్ది వరకైనా ధాన్యాన్ని ఇప్పుడు కుప్పలున్న వారందరికీ కూడా మరి ఎంత విస్తీర్ణం ఉందో రాసుకుని ఆ కుప్పల్లో వచ్చిన ఒడ్డుని మరి గిట్టుబాటు ధరకి, అంటే ప్రభుత్వం కొనే ధరకి కొనే విధంగా చేయమని చెప్పి, ఎందుకంటే వాస్తవంగా అవన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం రేటు కొనమని చెప్పి రిక్వెస్ట్ చేశాం. అదంతా ఇవాళ మాట్లాడుతున్నారు. ఇవాళ మధ్యాహ్నం లోపు కానీ అది
క్రైస్తవం అనేది ఒక మతం కాదు, మార్గమని యేసుక్రీస్తు నేనే మార్గమును సత్యమును జీవమును అని ప్రకటించారు కనుక ఆయన సత్య మార్గంలో ఆయన బోధనలు మనం ఆచరించడం మనకు ఆశీర్వాదమని పాస్టర్ బడుగు అనిల్ కుమార్ అన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరులోని తూర్పు దళితవాడలో మరణాత విశ్వాస సమాజ మందిరంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా క్రిస్మస్ ప్రత్యేక పాటలు ఆలపించారు. క్రిస్మస్ కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ క్రమంలో 35 మంది సంఘస్థులకు రత్నప్రసాద్ మిత్ర బృందం ఆర్థిక సహకారంతో దుప్పట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో గెల్లి సత్యనారాయణ, బడుగు విజయరాజు, గ్రంథి సురేష్, గద్దె విజయరాజు తదితరులు పాల్గొన్నారు.
మంచిది మంచిది. ఈ శుభ సమయంలో దేవుని సన్నిధికి విచ్చేసిన మీ అందరికీ నా మరి డిసెంబర్ 25కు గ్రాండ్ సెలబ్రేషన్గా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటాం. దేశ దేశాల్లో ఇది నెలంతా దాదాపు సుమారుగా మొదటి తేదీ వరకు ఈ ఆరాధనలు కొనసాగుతాయి. ఈ సమయంలోనే మా అన్నగారు విజయరాజు గారు కూడా దయచేసి ముందుకు రావాలని, ఏదో ఒక రకంగా సహాయపడాలని కోరుకునే మంచి మనిషి, ఏదో ఒక పని చేసి సర్దుకుని పండగగా సంతోషంగా భావించేది.
ఈ సంవత్సరం ఇక్కడ అనిల్ గారు చర్చ
ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదాలకు కారణభూత. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy Christmas, merry Christmas, happy Christmas. మీ అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించును గాక.
నోరు దగ్గర పెట్టుకున్నాను. చిన్న మొక్క
చేసేయండి.
వచ్చిందా?
వచ్చిందండి.
ఇప్పుడు మా అంశం వచ్చిందా?
పలహారం ఉంది, ఎవరు వెళ్ళొద్దు.
అంగన్వాడీ కార్యకర్తలు సహాయకుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం మొక్కుబడి చర్చలు కాదు, చిత్తశుద్ధితో చర్చలు జరపాలని సిఐటియు నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నెల 12వ తేదీ నుండి మండల కేంద్రం అమృతలూరులోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కళావేదిక వద్ద అంగన్వాడీల సమ్మె శిబిరం వద్ద వారు మాట్లాడుతూ, ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉంటే 20 రోజుల ముందుగాని సమ్మె నోటీస్ ఇస్తే తీరా సమ్మె తేదీ ముందు రోజు రాత్రి మొక్కుబడిగా యూనియన్ నాయకులతో చర్చలు జరిపారని తెలిపారు.
వర్ధిల్లాలి అంగన్వాడీల నిరవధిక సమ్మె జయప్రదం చేయండి. అంగన్వాడీల నిరవధిక సమ్మెను వర్ధిల్లాలి. Anganwadi workers and helpers union వర్ధిల్లాలి. Anganwadi workers and helpers union.
అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని. ఇవ్వాలి కనీస వేతనాలు. అమలు చేయాలి కనీస వేతనాలు. ఇవ్వాలి సెంటర్లకు నాణ్యమైన సరుకులు. ఇవ్వాలి సెంటర్లకు నాణ్యమైన సరుకులు. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్. అమలు చేయాలి కనీస వేతనాలు. స్లోగన్ చెప్పండి.
వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. గుర్తించాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి కనీస వేతనాలు. ఇవ్వాలి కనీస వేతనాలు.
ఇవ్వాలి వేతనంతో కూడిన మెడికల్ లీవులు. ఇవ్వాలి వేతనంతో కూడిన మెడికల్ లీవులు. ఇవ్వాలి గ్రాట్యుటీని. గ్రాట్యుటీ, గ్రాట్యుటీ, కనీస వేతనాలు, కనీస వేతనాలు, గ్రాట్యుటీ. విడనాడాలి ప్రభుత్వం మొండి వైఖరిని. నశించాలి ప్రభుత్వం దౌర్జన్యం. నశించాలి అంగన్వాడీ సెంటర్లపై ప్రభుత్వ దౌర్జన్యం. మొక్కుబడితో చర్చలు కాదు, నిజాయితీతో చర్చలు జరపాలి. మొక్కుబడితో చర్చలు కాదు, మొక్కుబడి చర్చలు కాదు. జయప్రదం చేయండి అంగన్వాడీల నిరవధిక సమ్మెను. ఆపాలి అంగన్వాడీలపై బెదిరింపులు. ఆపాలి అంగన్వాడీలపై బెదిరింపులు.
బాపట్ల జిల్లా పాండురంగాపురం సముద్ర తీరాన బాపట్ల జిల్లా మాజీ సైనికుల వార్షిక ఆత్మీయ సమ్మేళనం జిల్లా అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు అధ్యక్షతన జరపబడింది. ఈ సందర్భంగా ఎంపీటీసీ తాండ్ర మాట్లాడుతూ సరిహద్దులలో దేశ రక్షణ కోసం సేవ చేసిన సైనికులుగా అంతర్గతంగా దేశంలోని ప్రజలకు సేవలు చేస్తున్న ప్రతి ఒక్కరిని గౌరవించుకోవాలనే ఆలోచనతో సేవా తత్పరులైన భారతీయులను మాజీ సైనికుల వార్షిక ఆత్మీయ సమ్మేళనంలో స్మరించుకునే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ సంవత్సరం బాపట్ల జిల్లాలో రెడ్ క్రాస్ సంస్థ ద్వారా జిల్లా ప్రజలకు సేవ చేస్తున్న నారాయణ భట్టు సన్మానించుకోవడం మా బాధ్యతగా భావిస్తున్నామని తెలియజేశారు.
బాపట్లలో ప్రజా వ్యతిరేక కొత్త చట్టం యాక్ట్ 27 2023, AP భూ హక్కుల చట్టం 2022ను రద్దు చేయాలని బాపట్ల బార్ అసోసియేషన్ వారు బాపట్ల బస్టాండ్ దగ్గర ధర్నా నిర్వహించారు. ప్రజల హక్కులను కాలరాసే భూ హక్కుల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని బార్ అసోసియేషన్ సభ్యులు బాపట్ల ఎంఆర్ఓకి మెమోరాండం సమర్పించారు.
ఈ రోజున బాపట్ల జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులందరం ఐక్యతగా ఈ రోజున ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయాలనే ఉద్దేశంతో బాపట్ల పురపట్నంలోని అన్ని వీధులను ర్యాలీ చేసుకుని ఈ రోజున బాపట్ల తహసీల్దార్ గారికి వారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఏపీ ల్యాండ్ యాక్ట్ అనేది దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు తీసుకొచ్చింది. దీనివల్ల ప్రజల యొక్క ఆస్తులకి ఇది చాలా భద్రత లేదు. దీనివల్ల ప్రజల యొక్క ఆస్తులు యొక్క నష్టం ఉంది. ఈ యాక్ట్ను రద్దు చేయమని అందరం ఇమీడియట్గా రద్దు చేయమని ఈరోజున ఆంధ్ర రాష్ట్రంలోని అందరూ న్యాయవాదులు అన్ని బార్ అసోసియేషన్లు కూడా ఈరోజున బాయ్కాట్ చేస్తున్నాయి. ఈ వెంటనే ఈ యాక్ట్ను రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. తద్వారా ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా కోరుకున్నాం.
అద్దంకి పట్టణంలో ఈ రోజు ఏపీఎస్బీ కరెంట్ ఆఫీస్ దగ్గర నుండి భారీ ర్యాలీతో భవానీ సెంటర్ కూడలిలో కరెంటు ఉద్యోగులు కరెంటు ఆదా చేద్దాం అనే నినాదంతో భావి తరాల వారికి భరోసానిద్దాం కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఏడీఈ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కరెంటును ఆదా చేయాలని కోరారు. ఎల్ఈడి బల్బులు మాత్రమే వాడాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ కరెంటు ఆదా చేయాలని కోరారు.
చౌర్యం సామాజిక నేరం. విద్యుత్ పొదుపు పాటించు, విద్యుత్ పొదుపు పాటించు, విద్యుత్ పొదుపు పాటించు.
ఎల్ఐ క్యాడర్లు నువ్వే చెబితే ఇంకెవడు చెబుతాడు స్వామి ర్యాలీ
పాటించు. విద్యుత్ పొదుపే ఒక జీవన విధానం. విద్యుత్ పొదుపే ఒక జీవన విధానం. విద్యుత్ పొదుపే ఒక జీవన విధానం. పల్లె పల్లెలో విద్యుత్ వెలుగులు. పల్లె పల్లెలో వెలుగులు. పల్లె పల్లెలో విద్యుత్ వెలుగులు. అవసరమైనప్పుడే లైట్లు వేద్దాం. అవసరమైనప్పుడే లైట్లు వేద్దాం. అవసరమైనప్పుడే లైట్లు వేద్దాం. విద్యుత్ జాతీయ సంపద. విద్యుత్ జాతీయ సంపద. విద్యుత్ జాతీయ సంపద. ఓఎఫ్ఎల్ వద్దు. ఓఎఫ్ఎల్ వద్దు. ఓఎఫ్ఎల్ వద్దు. ఇంటా బయట ఎల్ఈడి బల్బులే వాడదాం. ఇంటా బయట ఎల్ఈడి బల్బులే వాడదాం. ఎలక్ట్రికల్ హీటర్ వద్దు. ఎలక్ట్రిక్ హీటర్ వద్దు. విద్యుత్ పొదుపే. విద్యుత్ పొదుపు. విద్యుత్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.